నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మేడే జెండా ఆవిష్కరించిన చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
ఏఐటీసీ నాయకత్వంలో రవీంద్రన్న గారు మరి మిగతా సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ యొక్క శ్రమజీవుల ఐక్యతనే ఎన్ని విజయాలైనా సాధిస్తాం.
ప్రపంచంలో ఉన్న కార్మికులు అందరూ ఏకం కావాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఇలా ప్రపంచ కార్మికులందరూ కూడా పోరాటం మూలంగానే ఇలా పని దినాలకు ఒక రోజు, కనీస వేతన చట్టము ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం.
ములుగు జిల్లా కేంద్రంలో ఏఐటీయూసీ మరియు గ్రామ పంచాయతీ కార్మికులు మేడే సందర్భంగా ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రమ లేకుండా మానవుడు లేడు, శ్రమ లేకుండా సంపద లేదు, శ్రమ లేకుండా మానవ జీవితమే లేదని అన్నారు.
కానీ ఈ బీజేపీ ప్రభుత్వంలో అన్ని కార్మిక చట్టాలను రద్దు చేసి, మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా రద్దు చేసి తమ దోస్తులైనటువంటి ఆదాని అంబానీ ప్రైవేటైజేషన్ ఎక్కువ తెస్తున్నారు. రాబోయే కాలంలో మళ్ళా బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఉంటే రిజర్వేషన్ బోర్డు అని కాకుండా కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి మళ్ళా బ్రిటిష్ వారి కాలంలో ఎట్లయితే బానిసత్వంతో మరి పని గంటలు అనేది లేకుండా, వేతనాలు లేకుండా చేసే సిస్టాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రవేశపెడుతుంది.
శ్రమైక జీవన సౌందర్యానికి సమానమన్నది లేనే లేదని, ఒక మనిషి శ్రమని మరో మనిషి దోచుకోవడం ప్రారంభమైన తర్వాత శ్రమతో సృష్టించబడిన సంపద పరాయీకరణ చెంది ఎటువంటి శ్రమ చేయని కొద్ది మంది చేతుల్లో సంపద పోగుపడడం మొదలైందని, శ్రమ పరాయీకరణతో క్రమంగా మనిషి పరాయీకరణ చెందాడని అన్నారు.
దానికి వ్యతిరేకంగానే అన్ని పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు ఐక్యమై ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాయి. ఇక్కడ కూడా ములుగులో కూడా మరి మనము అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మనం అందరం కూడా ఐక్యంగా పనిచేసి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ గారిని గెలిపించుకుందాం.
దోపిడీ అంతం కావాలంటే వ్యవస్థ మారడం తప్ప వేరే మార్గం లేదు. దోపిడీ రహిత సమాజం కోసం ఎర్ర జెండాను ఎత్తిన అమరవీరులకు జోహార్లు అర్పించారు. మేడే కేవలం ఎనిమిది గంటల పనిదినం కోసమే కాదు, శ్రామికుల శ్రమ దోపిడీని అంతం చేయాలని కార్మిక వర్గ రాజ్యం స్థాపించడం తప్ప చాలనే వారందరికీ స్ఫూర్తిని ఇచ్చేది మేడే.
ఖచ్చితంగా ఆయన మళ్ళీ మంత్రి అవుతాడు. మన నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా మా సోదర కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్న అక్కడ ఆ హమాలీ సోదరులకు కూడా ఆ బిల్డింగ్ పేరుతో నిధులు ఇవ్వడం జరిగింది.
అందుకే ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తెంచి ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఏమైనా ఉన్నా కూడా
Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
చప్పట్లు కొట్టద్దు, సెల్యూట్ అనాలి, పైకి అనాలి, చేయి పట్టుకొని చప్పట్లద్దు. సెల్యూట్. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. నశించాలి కార్మిక వ్యతిరేక కార్యక్రమాలు, నశించాలి కార్మిక వ్యతిరేక కార్యక్రమాలు. ఓడించండి బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ను, ఓడించండి బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ను.
ఏఐటీసీ నాయకత్వంలో రవీంద్రన్న గారు మరి మిగతా సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ యొక్క శ్రమజీవుల ఐక్యతనే ఎన్ని విజయాలన్నా సాధిస్తాం. ఇలా ప్రపంచ కార్మికులందరూ కూడా పోరాటం మూలంగానే ఇలా పని దినాలకు ఒక రోజు, కనీస వేతన చట్టము ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం. కానీ ఈ బీజేపీ ప్రభుత్వంలో అన్ని కార్మిక చట్టాలను రద్దు చేసి మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా రద్దు చేసి తమ దోస్తులైనటువంటి ఆదాని అంబానీ ప్రైవేటైజేషన్ ఎక్కువ తెస్తున్నారు. రాబోయే కాలంలో మళ్ళా బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఉంటే రిజర్వేషన్ బోర్డు ఏం కాకుండా కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి మళ్ళా బ్రిటిష్ వారి కాలంలో ఎట్లయితే బానిసత్వంతో మరి పని గంటలు అనేది లేకుండా, వేతనాలు లేకుండా చేసే సిస్టాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రవేశపెడుతుంది. దానికి వ్యతిరేకంగానే అన్ని పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు ఐక్యమై ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాయి. ఇక్కడ కూడా ములుగులో కూడా మరి మనము అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మనం అందరం కూడా ఐక్యంగా పనిచేసి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ గారిని గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఆయన మళ్ళీ మంత్రి అవుతాడు. మన నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా మా సోదర కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్న అక్కడ ఆ అమాలి సోదరులకు కూడా ఆ బిల్డింగ్కు కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా కార్మిక సంఘానికి నా వంతు సహకారం చేస్తే ఏమనుకోకూడదు. వంద రోజుల కూలీలు ఉన్నారు.